అవునా? సజీవమైన వారు మరణం అనే ముళ్ళు మృంగివేయబడుతుంది. రైట్. అటు తర్వాత అంటే రాకడ తర్వాత చదవమ్మ.
అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును.
ఆగండి. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత కూడా భూమి మీదకి వచ్చి సంఘంతో మళ్ళా కూడి, సంఘం వస్తుందా లేదా ఆయనతోటి? తర్వాత మనం ఆయనతో ఎంతకాలం ఉంటామంట? సదాకాలము. చదవమా లేదా వచనం? తర్వాత మనం ఆయనతో ఎత్తబడ్డ తర్వాత మళ్ళీ సపరేట్గా ఉంటామా? ఉండము. ఇంకా సదాకాలం ఉంటాం, ఇంకా సదాకాలం. అయితే ఆయనతో పాటు ఈ భూమి మీద ఉంటామా లేదా? ఈ పరిపాలన ఏమంటారా పరిపాలనని? ఎంతమందికి తెలిసి ఇది వెయ్యేళ్ల పరిపాలన? వెయ్యేళ్ల పరిపాలన ఉంటుంది. ఈ వెయ్యేళ్ల పరిపాలనలో ఏం చేస్తాడంట? సమస్త ఆధిపత్యమును బలమును కొట్టివేస్తాడంట. అవునా? ఎవరికి? సంఘానికా లోకానికా? సరే చూద్దాం, చదవండి.
ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింపచేయబడు శత్రువు మరణము.
ఆగండి. మరణాన్ని ఆల్రెడీ సంఘం జయించేసిందా రెండో రాకడలో? అవునా? మళ్ళా కిందకు వచ్చాము కదా, మళ్ళా శత్రువులు పాదాల కిందకి రావడం ఏంటి? మళ్ళా ఆఖరి శత్రువు మరణం ఏంటి? అదవుతుంది ఇప్పుడు నా ప్రశ్న. ఎంతమందికి అర్థమైంది నా ప్రశ్న ఇప్పుడు? రైట్. సంఘము రెండవ రాకడప్పుడు మరణం అనే ముళ్ళు మింగివేయబడ్డదా లేదా? మింగివేయబడ్డది. ఆఖరి శత్రువు ఏంటి? మరణం. సంఘము యొక్క ఆఖరి శత్రువుని సంఘము మింగివేసిందా లేదా? మింగివేసిన తర్వాత కూడా పరిపాలన ఏంటి? అసలు యేసుప్రభు వారు ఏమంటున్నారు? సమస్తము, అవునా, నీ శత్రువులను నీ పాదపీఠం మీద పెట్టు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చో. అంటే అసలు శత్రువులందరూ నీ పాదాల కింద వచ్చే వరకు నువ్వు పైనుంచి కిందకి రావడానికి వీలు లేదు. సరే, కిందకు వచ్చిన తర్వాత మళ్ళా శత్రువులేంటి? మళ్ళా అధికారాన్ని మొత్తం కొట్టివేయడం ఏంటి? మళ్ళా ఆఖరి శత్రువుని కొట్టివేయడం ఏంటి? అటు తర్వాత అంతము వచ్చును. ఏంటది? అర్థమైంది ఇప్పుడు నేను అడిగే ప్రశ్న అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమందికి నా ప్రశ్న అర్థమైంది? Okay, very good. మళ్ళా రిపీట్ అవుతుందా లేదా? ఒకసారి భోంచేసాక మళ్ళీ భోంచేస్తావా? ఇప్పుడే భోంచేసానంటే మళ్ళీ తిన్నాను తన పెడతారు ఎవరన్నా? పెట్టరు, తినలేవు కూడా. అవును. ఇప్పుడు యేసుప్రభు వారు అక్కడి నుంచి రెండవసారి వచ్చారంటే అర్థం ఏంటి? శత్రువులందరూ పాదం పీఠం కిందకి వచ్చేసినట్టు. మరణం వచ్చిందా లేదా? ఆఖరి శత్రువు కూడా వచ్చేసిన తర్వాత ఆయన రావాలి. కానీ ఆయన వచ్చిన తర్వాత మళ్ళా రావడం ఏంటి?
మళ్ళా కొట్టివేయడం ఏంటి? మళ్ళా ఆఖరి శత్రువు ఏంటి? చదువు, కంటిన్యూ.
కడపట నశింపచేయబడు శత్రువు మరణము. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను. సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదన్న సంగతి విషదమే. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును.
రైట్, మొదటి కొరింథీయులు 15:23 నుంచి.
ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును.
అప్పుడు అంతము వచ్చును.
అంతము వచ్చును.
అంటే రెండవ రాకడ తర్వాత ఏముంది? రెండవ రాకడ వచ్చిన తర్వాత కొంత పని ఉంది, అవునా? ఏంటా పని? సమస్త అధికారాన్ని, సమస్త ప్రభుత్వాన్ని, బలాన్ని కొట్టేసి, అవునా, కొట్టేసి ఆ రాజ్యాన్ని అంతటిని తండ్రికి అప్పగించాలంట. ఎక్కడి దాకా? ఆ తర్వాత ఏమొస్తుందంట? అంతము. ఏంటి అర్థమవుతుంది అందరికీ? ఓకే, ఇప్పుడు మీకు ప్రశ్న అర్థం కావాలని ఇది చదివాను. ఇందులో ప్రశ్న ఉందన్నమాట. ఇందులో ఒక మర్మము దాగి ఉందా లేదా? Yes, there is a mystery hidden in this verse. అంటే మొదట మనము 1000 ఏళ్ల పరిపాలనలో ఏం చేస్తాము? క్రీస్తుతో కూడా పరిపాలిస్తాము. హల్లెలూయా, అవునా కదా? క్రీస్తుతో కూడా పరిపాలిస్తాము. అంటే ముందు తండ్రి చెప్తున్నాడు, నీ శత్రువులు అంటే ఎవరి శత్రువులు? లోకము శత్రువులా, సంఘము శత్రువులా? సంఘము శత్రువులు. సంఘము యొక్క ఆఖరి శత్రువు ఏంటి? మరి ఇవన్నీ కూడా కాలు కిందకు వచ్చేసినప్పుడు యేసయ్య ఎక్కడికి వస్తాడు? పైనుంచి దిగి వస్తాడు, అవునా? అంటే ఆల్రెడీ అప్పటికి సంఘము పాదముల కింద మరణం ఉంటుందా ఉండదా? ఉంటుంది. హల్లెలూయా, ఉంటుంది సంఘం పాదాల కింద. ఇప్పుడు జబ్బులతో పులుసైపోతుందేమో కానీ నీకు, కానీ ఎందుకంటే నీకు బోధించబడలేదు. You are not preach this doctrine, ఇది నీకు బోధించబడలేదు కాబట్టి ఇప్పుడు తర్వాత వేరుగా ఉంటుంది. మరి సంఘము మరణం మనం జయించేసాం, అప్పుడు మనకి ఏంటి? మరణం జయించేసిన శరీరమే ఉంటుంది, అవునా కదా? అయితే బోర మోగినప్పుడు ఏమవుతాం మనం? ఆయన వల్లే మారుతాం. హల్లెలూయా. కొంచెం ఎక్స్ట్రా లైట్ వస్తుంది అనమాట, అవునా? అయితే చనిపోయిన వాళ్ళు కూడా లెగుస్తారు. మరి మనమందరము కలిపి ఈ రాకడలో ఏకమయ్యి ఈ 1000 ఏళ్ళు ఏం చేస్తామంటే లోకముకు బోధించి, లోకములో కూడా మరణాన్ని కొట్టివేసి, అవునా, లోకములో శత్రువులన్నిటిని జయించేటట్టు చేసి, ఎందుకంటే మీరు లోకమునకు ఎప్పుడైతే లోకమంతా కూడా ఇలాగా జయించబడతాదో ఆ తర్వాత కుమారుడు మనము ఈ యొక్క లోకాన్ని ఎవరికి అప్పగిస్తాము? తండ్రికి అప్పగిచ్చేస్తాము. అప్పుడు శాశ్వతమైన జీవితంలోకి ఎంటర్ అయిపోతాము. Hallelujah. This is called the millennium work, right? అయితే ఇది రెండవ. అందరూ దీన్ని చూసి ఏమనుకుంటారు? మరణం అనేది ఇప్పుడు జయింపబడదో, ఎప్పుడు జయింపడుతుంది అనుకుంటున్నారు? వెయ్యేళ్ల పరిపాలనలో. కానీ కాదు, అసలు సంఘం పాదాల కింద అంటే ముందు ఎవరి పాదాల కిందకి రావాలా మరణము? ఇప్పుడు మనము వ్యాధిని లేమిని పెట్టుకున్నాం, సంఘాన్ని ఇంకా మనము దీన్ని కొట్టివేయాలనేటువంటి ప్రార్థనా జీవితము సంఘం కలిగి ఉందా? కలిగి లేదు. దేని కొరకు ప్రార్థన చేస్తాం? రక్షణ కొరకు ప్రార్థిస్తాము, అనేకులు మారాలని ప్రార్థిస్తాము, వరాల కొరకు ప్రార్థిస్తాము. కానీ ఆఖరి శత్రువు కొట్టివేయబడాలని ఎక్కడైనా మీటింగ్లు చూసారా? ఆఖరి శత్రువు కొట్టివేయబడాలని ఎందుకు 2000 సంవత్సరాలు బట్టి ఈ ప్రార్థన ప్రార్థించబడలేదు? నా ప్రజలు ఏమి లేక నశించిపోతున్నారు. ప్రేయర్, ప్రార్థన అనేది దేవుడు తన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చడానికి మనం ఇచ్చే చట్టబద్ధమైనటువంటి శక్తి. అవునా? దేవుడు డైరెక్ట్గా వచ్చి ఎవరిని బ్లెస్ చేయలేడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యెహోవాను నమ్ముడి, ఆయన ప్రవక్తలను నమ్ముకోనండి, అప్పుడు మీరు ఆశీర్వదించబడతారు. You need to believe his prophets also. మరి ధనవంతుడు దరిద్రుడు చనిపోయినప్పుడు, లాజరస్ చనిపోయినప్పుడు ధనవంతుడు అక్కడ చూసి, మా వాళ్ళు ఉన్నారయ్యా కింద, ఒకరిని ఇక్కడి నుంచి పంపించమంటే ఏమంటారు? ఇక్కడి నుంచి వెళ్ళినా కానీ వాళ్ళు నమ్మరు. అక్కడ మోషే, నేను ఇంకా ప్రవక్తలు బోధకులు ఉన్నారు, వాళ్ళ మాట వినాల్సిందే అంతే. Sometimes God uses his servants to preach the doctrine. దేవుడు తన బిడ్డలను వాడుకుంటాడు ఒక్కొక్కసారి లోకాన్ని హెచ్చరించడానికి. సరే, ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13 నుంచి 16 వరకు చదువుకుందాం.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
చాలామంది విశ్వాసులు ఉన్నారు. వీళ్ళందరూ ఏంటి? వాగ్దాన ఫలము అనుభవింపకపోయినాను దాన్ని నమ్మి విశ్వాసము ద్వారా ఏం పొందారంట? అండర్లైన్ చేసుకోండి, విశ్వాసము ద్వారా మృతి పొందుట. ఇప్పుడు దాకా మీ పితరులేంది, మీ తల్లిదండ్రులు ఏముంది, చనిపోయిన వారు విశ్వాసులే కాదా? వాళ్ళు లెగుస్తారు, కరెక్టే. కానీ వాళ్ళ విశ్వాసంతో ఏం పొందారు? మృతి పొందారు. అయితే వాళ్ళు జీవించే విధానం ఏమని జీవించారు? మనము మరలా తిరిగి లేస్తాము, అవునా? మనకు మళ్ళా ఒక యుగయుగములు జీవితకాలం ఉంటుంది, కాబట్టి మనం ఇక్కడ దేవుని చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించాలని భయభక్తులతో ఇక్కడ జీవించారు, అవునా? అంటే ఇక్కడ దేంతో జీవించారు? అలాగా విశ్వాసముతోటి. తర్వాత జీవితాన్ని నమ్మియా నమ్మక? నమ్మి. అయినప్పటికీ వీళ్ళందరూ ఏం పొందారు? ఏం పొందారు? మృతి, అవునా? అంటే విశ్వాసాన్ని కొంతవరకు వాడుకున్నారు, అవునా? ఈ విశ్వాసులందరూ విశ్వాసం వల్ల ఏం పొందారంట? మృతి పొందారు, రైట్. విశ్వాసం ద్వారా చచ్చిపోవడం ఒక కోణం, అవునా? రాసుకోండి, విశ్వాసం ద్వారా ఫస్ట్ డైమెన్షన్ లేక మొదటి దశ.
అవునా? ఓకే, ఇప్పుడు హెబ్రూలు 11:5 నుంచి 6 వరకు చదువుదాం.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
వీళ్ళందరూ విశ్వాసంతో చనిపోతే ఈయన విశ్వాసాన్ని ఉపయోగించి ఏం చేశాడంట? మరణము చూడకుండా కొనిపోబడ్డాడంట. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళందరూ మెజారిటీ, అవునా? ఇక్కడేమో ఒకతనే ఓటు ఉంది. సమాజంలో ఎవరు నెగ్గుతారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు, ఎలీషా ప్రవక్తలు మొత్తం వీళ్ళందరూ ఒక బ్యాచ్. హానుకొక్కడు, హానుకు ఏలియా ఒక్కడు, ఇద్దరు ఒక బ్యాచ్. ఇప్పుడు ఏది కరెక్టా? వాళ్ళది కరెక్టా? ఎంతమందిది కరెక్టా? విశ్వాసంతో సావాలా, విశ్వాసంతో బతకాలా? కరెక్టా? ఎంతమంది ఓట్లు వేశారు మరి వీళ్ళందరూ? కానీ విశ్వాసంతో మరణం చూడకుండా ఒక వ్యక్తి ఏం చేశాడంట? కొనిపోబడ్డాడంట. ఇక్కడ ఏలియా గురించి రాయలేదు. ఎందుకు రాయలేదు ఏలియా గురించి? ఎందుకంటే ఏలియా నన్ను తీసుకెళ్ళిపోయా, నేను చచ్చిపోతానన్నాడు ఏలియా. దేవుడు ఏం చేశాడు? చావకుండా తీసుకెళ్ళిపోయాడు. ఏలియాకి విశ్వాసం ఉందా? లేదు. అందుకనే ఆ బుక్లో ఏలియా లేడు. ఏలియా విశ్వాసం పైనుంచి అగ్గి తెప్పించాడు, ఇవన్నీ చేశాడు. కానీ మరణంలో లాస్ట్కి ఏమంటాడు జెజబేలు? రేపు సాయంకాలం లోపు నీ రక్తం కళ్ళ చూస్తానంటే పారిపోతారు క్యాండిడేట్. అక్కడి నుంచి జంపు, కొండ నుంచి దిగి పరుగో పరుగు అడుగులోకి వెళ్ళిపోయి, నాయన నేనేం పెద్ద గొప్పవాడిని కాదు, అది చంపేస్తానంటాను జెజబేల్ది. ఒక రాణి గయ్యాలి గంప రాణిని చూసి ఒక దైవజనుడు పరుగో నడుం కట్టుకొని జంపు, కనపడకుండా దొరకకుండా అడుగులో మధ్యలోకి పారిపోయాడు. పారిపోయి నేనేం గొప్పవాడిని కాదు, నన్ను తీసుకెళ్ళిపో అంటాడు. ఏమంటాడు? నన్ను చంపేయ అంటాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నిన్ను చంపడానికి కాదు, అది చంపుతానంటే నువ్వు చంపనిస్తానా? నువ్వు దేశాన్ని నా వైపు తిప్పావు. హల్లెలూయా. అవునా? నువ్వు పైనుంచి అగ్గి తీసుకొచ్చి, అవునా, అందరికీ రుచి చూపించి దేశాన్ని నా వైపు తిప్పావు. ఒక గయ్యాళి రాణికి నేను నీకు అప్పగిస్తానా? దాని చేతికి నేను అప్పగిస్తానా? అప్పగించను. మరణం చూడకుండా నిన్ను తీసుకెళ్ళిపోతాను. అదేమో మేడ మించి కింద పడి సచ్చి ఏమవుతుంది? ఆమె రక్తాన్ని కుక్కలు నాకుతాయి. హల్లెలూయా. అవునా? పైనుంచి పడి ఆమె సస్తుంది, ఇతనేమో మరణం చూడకుండా పైకి వెళ్ళిపోతాను అనమాట. అంటే దేవుడు అతనికి చేసిన దానికి విశ్వాసం, మరణం మీద అతని విశ్వాసం లేకపోయినా దేవుడు అతనికి బహుమానము ఇస్తాడు. God has rewarded him. కావున అందుకే ఇక్కడ ఏలియాకి రాయలేదు ఏలియా గురించి. ఏలియాకి విశ్వాసం లేదు, మరణం లేకుండా వెళ్ళిపోదాం, లేదు చంపేస్తాను చచ్చిపోతాడు అనుకున్నాడు. అవునా? చంపేస్తానంటే నువ్వేం చేస్తావు, దేవుడు నాకు చెప్పాడు నేను చావకుండా తీసుకెళ్ళిపోతాననే విశ్వాసం ఉందా ఏలియాకి? లేదు, ఏలియాకి లేదు. తర్వాత దేవుడు చెప్పి అతను తీసుకెళ్ళిపోయాడు అలాగ. అందుకనే ఇక్కడ ఏలియా ఆ విషయంలో ఏలియా రాయలేదు. ఆ విషయంలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు? అందుకే మొట్టమొదటిలోనే రాశాడు హానోక్ గురించి. మళ్ళీ చదవమా.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
హల్లెలూయా. అతడు కొనిపోబడక మునుపు దేవునికి, అంటే వీళ్ళందరూ ఇష్టం లేదా ఇప్పుడు అబ్రహాము, యాకోబు, ఇస్సాకు? మరి వీళ్ళందరూ వెళ్ళలేదా?
మరి వీళ్ళందరూ దేవునికి ఇష్టలు కారా? అంటే ఆ జ్ఞానము వీళ్ళకి మరుగు చేయబడ్డది. That has been hidden to them. అవునా? ఎందుకంటే ఇప్పుడు కడవరి సంఘము కొరకు ఉత్తమమైన దాచిపెట్టాడంట. హల్లెలూయా. ఉత్తమమైన దాచిపెట్టాడు అనమాట. ఇప్పుడు మరి మనకు తెలియని దాని గురించి విశ్వాసము రాదు. కొన్ని కొన్ని యుగాల్లో కొన్ని కొన్ని అలవ్ చేయడు దేవుడు. ఎందుకంటే కృపాయుగము మరి 2000 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కృప గురించి తెలుసు, కానీ ధర్మశాస్త్రంలో కూడా ఉన్నామా లేదా? ఉన్నాము. అవునా? ధర్మశాస్త్రం అనేది శాపమని తెలుసా మనకి? తెలియలేదు. కానీ గలతీలు 3:13-14 ఏముంటుంది? యేసుక్రీస్తు వారు అబ్రహాం ఆశీర్వాదం ఇవ్వడం కోసము ఆయన శిలువ మీద ఏమయ్యాడంట? శాపమయ్యాడంట. శాపమయ్యి మనలను ధర్మశాస్త్ర శాపము నుండి విడిపించాడంట. చదువమ్మా, మళ్ళా చదువు, ఇక్కడ చదవాలి ఒకసారి.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
అంటే ఇక్కడ ధర్మశాస్త్రం ఇచ్చింది ఎవరు? మోషేకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది ఎవరు? ఆ పలకల మీద రాసింది ఎవరు? దేవుడే. మరి దేవుడే ఇచ్చిన దాన్ని ఇక్కడ యేసుక్రీస్తు వారు దాన్ని ఏమంటున్నారు? శాపము అంటున్నాడు. నేనంటున్నాను, అక్కడ రాసుందా? గాడ్ is calling. ఏ దేవుడైతే ఇచ్చాడో దాన్ని ఇప్పుడు ఏమంటున్నాడు? దాన్ని శాపము అంటున్నాడు. అంటే శాపము కింద ఉండడం వలన ఈ మర్మాలు తెలుస్తాయా? శాపం అంటే ఏంటి? జీవమా మరణమా? ధర్మశాస్త్రము జీవకరమైన పరిచర్య, మరణకరమైన పరిచర్య. మరి మరణకరమైన పరిచర్యలు ఉంటే మర్మాలు చెప్తాడా నీకు? మరణకరమైన పరిచర్యలోంచి జీవకరమైన పరిచర్య రాదు. Never, life will never come out of death. అందుకనే ఇదంతా సబ్జెక్ట్ రావాలంటే 2011లో ఏం ధ్యానించాము? కృప, గ్రేస్. ధర్మశాస్త్రాన్ని నేను శాపం అంటలేదు. యేసయ్య ధర్మశాస్త్రం అనే శాపము నుండి ఏం చేశాడంట? విడిపించాడంట. మళ్ళా ధర్మశాస్త్రాన్ని బోధిస్తే నీవు సంఘాలను ఎందులో పెడుతున్నట్టు? అంటే ఎంతకాలం ముందు విడిపించాడు? 2000 సంవత్సరాల నుంచి సంఘం ఎందులో ఉంది? దేవుడు ఇచ్చాడు. మళ్ళీ ఏముంది వాక్యం? మోసెస్కి ఎవరు ఇచ్చారు? దేవుడే. అది బ్లెస్సింగ్. మరి దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు కదా. ధర్మశాస్త్రం ఇచ్చింది దేవుడు, ఇప్పుడు శాపం అంటున్నాడు ఏంటి? మరి నీ పేరు ఇప్పుడు లాజరస్. చిన్నప్పుడు బట్టలు లేకుండా తిరిగి ఇప్పుడు బట్టలు వేసుకుంటున్నావా? నేను నేడు ఏకరీతిగానే ఉన్నావు. మరి ఎదిగావా? కానీ ఇప్పుడు కొంచెం బుర్ర పెరిగిందా? జ్ఞానం పెరిగిందా? అవునా? అలాగే దేవుడు ఏకరీతిగా ఉన్నా అది జ్ఞానము లేని యుగము, ఇప్పుడు జ్ఞానం ఇచ్చిన యుగము. హల్లెలూయా. సో బైబిల్లో ఒక వరస తీసుకొని ఏదో ఒకటి మాట్లాడడం ఉత్తమం కాదు. అవునా? కానీ అనేకులు ఏ పరిచర్యలో ఉన్నారు? మరణకరమైన పరిచర్యలో ఉన్నారు. అనేకులు ఆశీర్వాదంలో ఉన్నారా, శాపంలో ఉన్నారా? కానీ మీరు ఆశీర్వాదంలో ఉన్నారు. హల్లెలూయా. You see that? Did you see that? You are under the blessing. You are under the blessing.
ప్రార్థించి ముగించుకుందాం. Let's all stand up. నజరేయుడైన యేసయ్యా, ఇదిగో ప్రభా, ఇప్పుడే నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అవును ప్రభా, మరణాన్ని సైతము జయించగల సామర్థ్యాన్ని నువ్వు సంఘానికి వస్తున్నందుకు వందనాలు. Yes my Lord, touch their bodies. ఇంకా ఏ మరణ వ్యాధి అయితే అనేకుల్ని బాధిస్తుందో ఆ ఎయిడ్స్ వ్యాధిని, ఆ క్యాన్సర్ వ్యాధిని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. గుండె జబ్బులను ముట్టి స్వస్థపరచండి ప్రభా. Heal their hearts in Jesus name. గుండె నొప్పుల నుండి స్వస్థపరచండి. ఊపిరితిత్తుల్లో వ్యాధుల నుండి, కిడ్నీలో వ్యాధుల నుండి, లివర్లో వ్యాధుల నుండి, పేగుల్లో వ్యాధుల నుండి వారిని ఇప్పుడు స్వస్థపరచండి. ప్రతి అవయవములో, ఏ అవయవములో క్యాన్సర్ అయితే ఉందో ఆ క్యాన్సర్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. In Jesus mighty name, heal their bodies from head to toe right now. ప్రతి రిపోర్టు నార్మల్ వచ్చినట్లు. అవును ప్రభా, ఆ బిడ్డకు షుగర్ కోసం ప్రార్థించినప్పుడు కరెంట్ షాక్ వలె ఆ బిడ్డకు నీవు తగిలి ఆ షుగర్ని నార్మల్ తీసుకొని వచ్చావు. అవును, ఇంకా ఎవరెవరు ఏ ఏ థైరాయిడ్ వ్యాధితో, బీపీ, బ్లడ్ ప్రెషర్, షుగర్, అయ్యా ఏ దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారు, నజరేయుడైన యేసు నామమున ఆ రిపోర్ట్లను నార్మల్కి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. I command those reports to come to normal. ప్రతి నొప్పిని శరీరంలోంచి తీసివేయమని ప్రార్థిస్తున్నాను. ఏ నొప్పిని, ఏ బాధను ఉంచొద్దయ్యా. మానసిక బాధ కూడా తీసేయండి. అవమానాన్ని, బంధువుల అవమానాన్ని, భార్యాభర్తల వేదనని, ఆర్థిక సమస్యలను, ఆ వేదనలను, అప్పులను తీసివేయమని ప్రార్థిస్తున్నాను. I suspend it completely in Jesus mighty name. Completely deliver your people. అయ్యా నీ బిడ్డలను ఇదిగో ప్రభా, బలవంతుని బంధిస్తున్నాము కాబట్టి ఈ వారం నుంచి అనేకుల్లో వ్యాధిని, లేమిని తీసివేయండి ప్రభా. ఏ ఒక్కరూ లేమిలో ఉండకూడదు. అవును, ఉద్యోగులకు ఉద్యోగాలు చూపించండి. వివాహము జరిగిన వారికి వివాహాలు జరిగించండి. ఇంకా ఎవరైతే ఎవరికి పిల్లలు లేరో వారికి పిల్లలు దయచేయండి. ఎవరికి సొంత గృహాలు లేవో ఆ సొంత గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. Bless them and make them completely whole in Jesus mighty name. ప్రతి ఒక్కళ్ళలో ప్రతి రిపోర్టు నార్మల్ తీసుకొని రండి. Every report to come to normal. అవును, నీ బిడ్డలు ఆశీర్వదించబడిన వారు, నీ శత్రువులందరూ నీ పాదం వద్దకు రావాలని నీవు ఆశతో ఉన్నావయ్యా. అవును, ఏ ఏ కుటుంబంలో ఏ ఏ శత్రువులైతే ఉన్నారో, ఇంకా అపవాది ఏ శత్రువులైతే పెడుతున్నాడో, లేమి, వ్యాధి, బాధ, మనోవేదన, దరిద్రము, భార్యాభర్తల సంబంధాల వేదన, బంధువుల వేదన, ఏ సమస్యలతో బాధపడుతున్నారు అవన్నీ వారి పాదముల కిందకు వచ్చినట్లు ఆజ్ఞాపిస్తున్నాను. The blessing flow in Jesus mighty name. Deliver them Jehovah Rapha. ఇప్పుడే ప్రతి ఒక్కళ్ళలోకి చిరునవ్వు ప్రభా. ఎలాగైతే ఆ స్త్రీ పురుషుల్లో ఆనందము మీరు చేశారో అలాగే అనేకులకు చెప్పుకున్నట్లు వారి హృదయములను ఆనందముతో నింపండి. అయ్యా, ఇరిగిపోయిన కుటుంబాలను, పడిపోయిన కుటుంబాలను తిరిగి కట్టండి ప్రభువా. Yes, build their families back. అవును, ఇరిగిపోయిన జీవితాలను తిరిగి కట్టండి. ప్రతి రిపోర్ట్, అవును, వందల వేల కొద్ది రిపోర్ట్లు నార్మల్ తీసుకొస్తున్న దేవా, ప్రతి రిపోర్టు నార్మల్ తీసుకురమ్మని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. 3 సార్లు ఆమేన్ అనండి. ఆమేన్. God bless you.
నా పేరు సుష్మా. మేము 1 ఇయర్ నుంచి JCNMకి వస్తున్నామండి. బాబు పేరు ఈనో.